హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం తిరుపతిలోని టాటా నగర్లో ఉన్నాము. ఇక్కడైతే యోగరాజ్ భోజనాలయం హోటల్కి వెళ్తున్నాము. ఈ ఏరియాలో అయితే northindianrecipes అయితే చాలా ఉన్నాయన్నమాట హోటల్స్. అట్లాగే పంజాబీ హోటల్ అని, పంజాబీ డాబా అని చాలా పెట్టుకుంటారు ఈ సైడ్ అయితే. మీరు చూసినట్టయితే ఇప్పుడు మహారాష్ట్ర హోటల్ ఒకటి కనబడుతోంది. కొంచెం ఫ్రంట్లోనే మనకి యోగరాజ్ భోజనాలయ అనే హోటల్ కనబడుతోంది. మనమైతే వచ్చేసాము హోటల్కి. హోటల్ వెళ్ళి చూద్దాము. ఇక్కడైతే చాలా మంది అయితే మహారాష్ట్ర, రాజస్థాను అక్కడి నుంచి వచ్చి ఇక్కడ పనిచేస్తున్నారనమాట. హోటల్ కూడా వాళ్ళదే, రాజస్థాన్ వాళ్ళది. ఇట్లయితే మనకి బాగా వేస్తున్నారు. కూర్చునే దానికి సీట్లు కూడా బాగుంది. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి, పూర్తిగా మీకు అర్థమవుతుంది. ఇక్కడ వచ్చి ఒక పిల్లోడు కూర్చున్నాడు. ఆ పిల్లోడు వచ్చి రాజస్థాను, ఇక్కడ వచ్చి పని చేస్తున్నాడు అనమాట. వీడియో చూసే వాళ్ళందరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్ అది యాక్టివేట్ చేసుకోండి. ఇక్కడైతే మనమైతే ఇది వచ్చి యోగరాజ్ భోజనాలయ మెనూ అనమాట. దీంట్లో అయితే మన మహారాష్ట్ర డిషెస్లో అయితే సేవ్ బాజీ తీసుకున్నాము, అట్లాగే దాల్ కిచిడి తీసుకున్నాము, చపాతీ తీసుకున్నా, అట్లాగే లస్సీ ఒకటి తీసుకున్నాను అనమాట. మొత్తం బిల్ అయితే లాస్ట్లో చెప్తాను, పూర్తిగా చూడండి, అర్థమవుతుంది మీకు. మన రెసిపీస్ అయితే వచ్చేసాయి. ఇది వచ్చి దాల్ కిచిడి అనమాట. ఈ దాల్ కిచిడి వచ్చి మహారాష్ట్ర డిష్ అనమాట. ఫేమస్ అని చెప్పినాడు బ్రదర్ అయితే. చాలా వేడిగా ఉంది దాల్ కిచిడి అయితే. ఈ దాల్ కిచిడి ప్రైస్ విషయానికి వస్తే 130 రూపాయలు ఛార్జ్ చేశారు ఈ దాల్ కిచిడికి అయితే. ఈ పక్కన కనబడుతుంది మీకు రెడ్ కలర్లో, ఇది వచ్చి సేవ్ బాజీ అనమాట. ఇది వచ్చి 130 రూపాయలు. ఈ సేవ్ బాజీ కూడా 130 రూపాయలే. ఇది కూడా మహారాష్ట్ర డిష్ అని చెప్పినాడు బ్రదర్ అయితే. ఇది ఏమో కాదు, మురుకులు ఉంటాయి చూడండి, మురుకులతో చేస్తారు ఈ రెసిపీ అయితే. ఇది వచ్చి చపాతీ. ఈ చపాతీ ఒక్కొక్కటి 20 రూపాయలు. ఈ దాల్ కిచిడిలో టేస్ట్ చేశాను అనమాట, సూపర్గా ఉంది దాల్ కిచిడి అయితే. ఇదైతే ప్రమోషన్ కాదు, మామూలుగా టేస్ట్ చేయాలని చెప్పి టేస్ట్ చేస్తున్నా ఈ రెసిపీస్ అయితే. ఈ చపాతీతో దాల్ కిచిడి తింటా ఉంటే టేస్ట్ సూపర్గా ఉంది. ఇది వచ్చి అట్లే తినాలన్నమాట దాల్ కిచిడి అనేది.
ఇదే ఉండాలి అక్కడ, ఇంకేది ఉండాలి. తినేది అదే ఒకటి. అదే తినేది నువ్వు తినేది.
ఈ దాల్ కిచిడి సూపర్గా ఉందండి, నిజంగా చెప్తున్నాను. టేస్ట్ అయితే బాగుంది. కాకపోతే వేడి తగ్గే కొందుకు టేస్ట్ తగ్గుతూ ఉంది ఈ దాల్ కిచిడి. అట్లాగే సేవ్ బాజీ కూడా వేడిగానే తినాలన్నమాట, టేస్ట్ అప్పుడు తెలుస్తూ ఉంది మనకి. సూపర్గా ఉంది. ఫస్ట్ టైం టేస్ట్ చేస్తున్నా ఈ రెసిపీస్ అయితే. మర్చిపోకుండా మీరైతే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి, మీకు నా నోటిఫికేషన్ అనేది వస్తుంది. అట్లాగే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, తిరుపతి streetfood అని చెప్పి. చాలా కష్టపడి తీసినాను. ఈ వీడియో అయిపోయిన వెంటనే ఆ వీడియో కూడా ఒకసారి చెక్ చేయండి, మీకు నా ఆ వీడియో కూడా నచ్చుతుందని ఆశిస్తున్నాను. లస్సీ అయితే తీసుకున్నా, సూపర్గా ఉంది టేస్ట్ లస్సీ కూడా.
ఉల్లగడ్డ వేస్తున్నారు, ఏదో పప్పు ఉంది, దాల్ రైస్ కూడా ఉందండి, దాల్ రైస్ ఉంది, ఉల్లగడ్డ వేస్తారు, పప్పు వేస్తారు, బాగుంది. సేవ్ బాజీ ఉంది, సేవ్ బాజీ ట్రై చేయండి కన్ఫర్మ్గా.
చపాతీ తీసుకుని తింటూ ఉంటుంది. మనకైతే పెరుగు తీసుకున్నాము. పెరుగు 40 రూపాయలు. కానీ టేస్ట్ మాత్రం బాగుంది. దాల్. ఇది మహారాష్ట్ర రెసిపీ. టేస్ట్ సూపర్ ఉంది.
20 నిమిషాల నుంచి తింటా ఉండా. దాల్ కిచిడి అయితే పూర్తి చేయలేకపోతున్నాను, ఫుల్ ఎగిటైపోతా ఉంది. రెండు తింటా ఉన్నాను, చపాతీ తింటా ఉన్నాను. చపాతీ కూడా టేస్ట్ బాగుంది అనమాట. గీ చపాతీ 20 రూపాయలు. వీళ్ళైతే ఆనియన్స్ కూడా ఇచ్చినారు మనకి. నేనైతే ఈ దాల్ కిచిడీలో ఆ చపాతీ వేసుకొని తింటా ఉండా, అట్లాగే ఆ సేవ్ బాజీలో ఆ చపాతీ వేసుకొని తింటా ఉన్నాను అనమాట. ఇప్పుడైతే లస్సీ టేస్ట్ చేద్దాము ఎట్లుంటుందో. లస్సీ అయితే సూపర్గా ఉండింది. ఇది వచ్చి 50 రూపాయలు ఛార్జ్ చేస్తారు ఈ లస్సీకి అయితే. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బిల్ అయితే మనకి 350 రూపాయలు అయ్యింది. దాల్ కిచిడి 130, అట్లాగే సేవ్ బాజీ 130, చపాతీలు 2 తీసుకున్న 20 రూపాయలు, 40 రూపాయలు అయింది. అట్లాగే లస్సీ 50 రూపాయలు, టోటల్ 350 రూపాయలు అయింది. సబ్స్క్రైబ్ చేసిన వెంటనే బెల్ నోటిఫికేషన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చిందని ఆశిస్తున్నా.